తెలంగాణలోని ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతరకు ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జాతర జరగనుంది. మేడారం జాతర నిర్వహణపై హైదరాబాద్లోని బీఆర్ అంబేద్కర్ సచివాలయంలో ప్రభుత్వం ఇప్పటికే ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించింది. ఈసారి జరగబోయే మేడారం మహాజాతరకు సుమారు మూడు కోట్ల మంది భక్తులు హాజరయ్యే అవకాశం ఉన్నందున ప్రభుత్వంలోని వివిధ శాఖల సమన్వయంతో కుంభమేళాను మించి సమ్మక్క సారలమ్మ మహాజాతరను నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. సమ్మక్క సారలమ్మ జాతరకు రెండు వందల యాభై కోట్లకు పైగా నిధులు వెచ్చించి అభివృద్ధి పనులు చేపడుతున్నారు. ప్రధానంగా శాశ్వత నిర్మాణాలు, మౌలిక వసతులు, భద్రత, రవాణా, పారిశుద్ధ్యం, వైద్య సేవలు తదితర ఏర్పాట్లు చేపడుతున్నారు. జాతరకు వచ్చే భక్తులు సులభంగా గమ్యస్థానాలకు చేరుకునేలా అన్ని ప్రధాన రహదారులు, అంతర్గత మార్గాల్లో సూచిక బోర్డులు, బ్యానర్లు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. తెలంగాణతో పాటు ఏపీ, మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. వీరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా సులభంగా దర్శనమయ్యేలా ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో వివిధ శాఖల కార్యదర్శులు, హెచ్ఓడీలతో వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి జాతర నిర్వహణపై ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. జాతర సందర్భంగా గురు శుక్రవారాల్లో నలభై లక్షల మంది భక్తులు ఉంటారని, అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేపట్టాలని నిర్ణయించారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.